Hi అండి, వెరీ గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome back to S K official Telugu channel victory with Ash. ఈరోజు ఈ యొక్క వీడియోలో చాలా important points అనేది మనము తెలుసుకుందామండి. ఇది చాలా అంటే చాలా ఇంపార్టెంట్, ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది ఈ యొక్క ఇంపార్టెంట్ పాయింట్స్ అనేది. ఒక ఎల్సీ మెంబర్ నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ అండి, దాని గురించి కూడా మనం తెలుసుకుందాం. సో ఈ వీడియోని క్లియర్గా ఎండ్ వరకు వినండి. ఇప్పుడు చాలా వరకు చాలామంది ఎలా అయిపోయారంటే, ఏముందిలేండి సార్ అన్నట్టు ఉన్నారండి చాలా వరకు. సి ఈ యొక్క వీడియో మహా అంటే ఒక పది నిమిషాలు ఉండొచ్చేమోండి, లేదా ఒక పదహైదు నిమిషాలు ఉండొచ్చేమో. మన డే మొత్తంలో ఒక పదహైదు నిమిషాలు ఒక టైం కేటాయించి పూర్తిగా స్పష్టంగా వినడంలో తప్పులేదండి. మనం దాంట్లో ఏదైనా ఒక ఇంపార్టెంట్ పాయింట్ మనం తీసుకుంటే మీ తోటి ఫౌండర్స్కి కావచ్చు, మీ టీం మెంబర్స్ కావచ్చు, హెల్ప్ అవుతుంది. Okay, this is my personal suggestion అండి, మ్యాండేటరీ ఏం కాదండి ఇది. <laughs> ఓకేనా, మ్యాండేటరీ ఏం కాదు, నా సజెషన్ అంతే ఇది. ఓకేనా? సో ప్రతి ఒక్కరు కూడా ఎండ్ వరకు క్లియర్గా చూడండి, మీకు ఒక ఇంపార్టెంట్ పాయింట్ అనేది అర్థమవుతుంది. డన్? ఓకే అండి. సో మనం ముందుగా టాపిక్లోకి వెళ్ళే ముందు మీరు ఇంకా మన ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మన తోటి ఫౌండర్స్కి షేర్ చేయండి. కింద కనిపిస్తున్న లైక్ సింబల్ని కూడా క్లిక్ చేయండి. ఈ లైక్ చేయడం వల్ల మన యూట్యూబ్ ఆల్గోరిథం అనేది కూడా ప్రతి ఒక్క మనలాంటి ఫౌండర్స్కి కూడా ఈ యొక్క యూట్యూబ్ అనేది వీడియోని షేర్ చేస్తుంది. డన్ అండి, డన్. సో మనం టాపిక్లోకి వెళ్ళినట్లయితే ముఖ్యంగా మొదటిగా ఎస్టర్డే నైట్ వరకు చాలా ఇబ్బంది పడ్డారు, కేవైసీ అవ్వలేదు అని. నాకు ఎన్నో మెసేజెస్ వాట్సాప్లో కానీ కాల్స్ కానీ రావడం జరిగింది. సో కేవైసీ అవ్వలేదు, but yesterday night after nine P M తర్వాత కేవైసీ ప్రతి ఒక్కరిది అయిపోయిందండి. ఎవరైతే పెండింగ్లో ఉన్నారో కేవైసీస్ డైరెక్ట్గా తీసేసుకున్నది. అంటే ఇక్కడ కొందరు ఆధార్ కార్డ్ ఇచ్చిన వ్యక్తులు కొందరు ఉన్నారు, సెల్ఫీ క్యాప్ చేసిన వాళ్ళు కూడా కొందరు ఉన్నారు. డైరెక్ట్గా కేవైసీ అయిపోయింది, పెండింగ్లో ఉన్నది వాళ్ళది డైరెక్ట్గా కేవైసీ అయిపోయింది. ఇంకొందరు ఎలా ఉందంటే ఆధార్ కార్డ్ ఇచ్చారు, సెల్ఫీ ఏమి ఇవ్వలేదు, వాళ్ళది కూడా అయిపోయిందండి. అంటే కంప్లీట్గా ఎవరైతే కేవైసీ పెండింగ్లో ఉన్నారో వాళ్ళందరిది సింగిల్ టిక్లో డైరెక్ట్గా వెరిఫైడ్ మెంబర్ అని చూపిస్తుందండి. ఇది అందరికీ తెలిసిందే. రెండోది ఏంటి అని అంటే, ఓకే కేవైసీ అయిపోయింది, మన టీమ్స్కి ఇంకా మనము లింక్స్, మన రిఫరల్ లింక్స్ మనం షేర్ చేసుకుందామని అనుకొని వాళ్ళు invitation link, which means like ఆ లింక్స్ మీద క్లిక్ చేస్తుంటే, my links అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తుంటే ఆ ఆప్షన్ ఓపెన్ అవ్వట్లేదు.
అది ఇంకా లాక్లో ఉంది, ఇంకా యాక్టివేట్ అవ్వలేదు అన్నట్టు మనకు చూపిస్తుంది అంతే. యాక్టివేట్ which means మనకి ఇంకా అది ఓపెన్ అవ్వట్లేదు. ఓకేనా? స్టిల్ ఇప్పుడు ఈ వీడియో చేస్తున్న టైంకి కూడా అది ఇంకా ఓపెన్ అవ్వలేదండి. ఓకేనా? వన్స్ అది ఓపెన్ అయిందంటే నేను గ్రూప్లో అప్డేట్ చేస్తాను. ఇంకా మన గ్రూప్లో ఎవరైతే జాయిన్ అవ్వలేదో డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, క్లిక్ చేసుకొని జాయిన్ అవ్వండి. ఒకవేళ డైరెక్ట్గా మీకు టైప్ చేసిన వెంటనే జాయిన్ అవ్వకపోతే ఆ లింక్ని కాపీ చేసుకొని మీ వాట్సాప్లో ఏదైనా ఒక టెక్స్ట్ బాక్స్లో పేస్ట్ చేసి అప్పుడు క్లిక్ చేయండి, జాయిన్ అవుతారండి. ఓకే. సో ముఖ్యంగా ఏంటి అంటే ప్రతి ఒక్కరు కూడా కేవైసీ అవుతుంది, ప్రతి ఒక్కరు కూడా ఇన్విటేషన్ లింక్స్ కూడా వస్తాయండి. ఇప్పుడు రెండో దశ ఒకవేళ క్లియర్ అయిందనుకోవచ్చు, మూడో దశకై ఒకవేళ ఇన్విటేషన్ లింక్స్ అన్నీ ఒకటేసారి ఓపెన్ చేస్తారేమో, వెయిట్ చేద్దాం అందరం. ఎవరు కూడా టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. నేను ముందుగానే చెప్పాను, ట్రైనింగ్ అప్పుడే స్టార్ట్ అవ్వదండి, డిసెంబర్ ఒకటో తారీఖు అని మన యాష్ ముఫారే గారు చెప్పారు కదా, మేబీ ఆ టైంకి అవ్వచ్చు అన్నట్టు నేను చెప్పాను. ఈ నవంబర్ మొత్తం అంతా ఈ ఇన్విటేషన్ లింక్స్ షేర్ చేయడం కానీ, మన సర్కిల్ అంతా ఫుల్ఫిల్ చేసుకోవడం కానీ ఇదే పని ఉంటుంది. ఆఫ్టర్ నవంబర్ తర్వాత ఏదైనా సాధ్యమయ్యే ఛాన్స్ ఉంటుందని చెప్పాను మీకు. మేబీ అండి ఈ నవంబర్లో ఒక మిడ్ ఆఫ్ మంత్ వరకైనా కానీ ఎండ్ ఆఫ్ మంత్ వరకైనా కావచ్చు, ఇదే పనులు ఉంటాయండి రియల్లీ. సో ఎవరికైనా ఇంకా లింక్స్ కావాలి అని అనుకుంటే నాకు పర్సనల్గా వాట్సాప్లో మెసేజ్ చేయండి. వాళ్ళు ఎలా మెసేజ్ చేయండి అని అంటే, మీరు సింగిల్ ఫౌండర్ అయితే సింగిల్ ఫౌండర్ అని క్లియర్గా మెన్షన్ చేసి మెసేజ్ చేయండి. ఎందుకంటే ఆ లింక్ ఇంకో పది మందికి హెల్ప్ అయ్యే విధంగా నేను చేస్తాను. ఒకవేళ మీరు సింగిల్ ఫౌండర్ కాకపోతే మీ దగ్గర టీం ఉందంటే టీం ఉందని మెన్షన్ చేయండి. నా దగ్గర ఇంత టీం ఉంది, నేను వాళ్ళకి షేర్ చేసుకోవాలి, నాకు ఇన్విటేషన్ లింక్ కావాలని ఇలా క్లియర్గా నాకు మెన్షన్ చేస్తే నేను హెల్ప్ చేయడానికి నేను ట్రై చేస్తానండి. ఓకేనా? ఫైన్ అండి. సో ముఖ్యంగా ఒక ఎల్సీ మెంబర్ నుంచి మనకు ఎస్టర్డే ఒక ఇన్ఫర్మేషన్ ఏంటి అని అంటే లైవ్ చేశారు సారు రెడ్ రిఫండ్ గారు అండి. సో ఆయన మాటలు ఏం చెప్పారు ఏంటనేది మనం తెలుసుకుందామండి క్లియర్గా, స్పష్టంగా. ఈ యొక్క మ్యాటర్ ఏదైతే ఉంటుందో నేను పూర్తిగా చదువుతాను, దాంట్లో మెయిన్ పాయింట్స్ని కూడా నేను హైలైట్ చేస్తాను, ఒకసారి క్లియర్గా వినండి. దాంట్లో ఇంపార్టెంట్ ఒక త్రీ పాయింట్స్ ఉన్నాయండి. ప్రతి ఒక్కరు కూడా ఎండ్ వరకు క్లియర్గా చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. ఓకే ఫైన్. మనం టాపిక్లోకి వెళ్ళినట్లయితే చూడండి, ఇక్కడ రెడ్ రిఫన్ గారు చెప్పిన మాట ఏంటి అని అంటే, ఓఈఎస్ విషయానికి వస్తే ఎలాంటి కొత్త అప్డేట్స్ లేవని చెప్పారండి. అది అవును. సో మనం ఇప్పుడు o-news eighteen దగ్గర ఉన్నాము, నేను ఎప్పుడో సరిగ్గా చెప్తానని అనుకుంటున్నాను అన్నట్టు మాట్లాడారు. మనం o-news eighteen దగ్గర ఉన్నాము, మనం ఎప్పుడో సరిగ్గా ఇన్ఫర్మేషన్ ఇస్తాము అన్నట్టు మాట్లాడారు. ఇవాళ నేను మాట్లాడబోయే విషయం రూమ్ ఫర్ ఎవ్రీవన్ మరియు ఫుల్ యాక్సిస్, ఈ రెండు పాయింట్ల గురించి స్పష్టంగా మాట్లాడుతున్నాను. Okay, room for everyone, full access అని చెప్పారండి. చాలా ఇంపార్టెంట్ థింగ్స్, క్లియర్గా వినండి. ఓ న్యూస్ ఎయిటీన్లో కంపెనీ చెప్పినట్లు మొదటి బ్యాచ్ పూర్తయ్యాక ఇప్పుడు రెండో దశలో వాళ్ళకు ఆహ్వానాలు వెళ్తున్నాయి.
మీలో చాలామందికి ఇప్పటికే వ్యక్తిగత ఆహ్వానాలు వస్తున్నాయి. వీటిని పంపించేది పంపేది ఇప్పటికే ఆన్బోర్డ్ అయిన సభ్యులే. చూడండి, ఇప్పుడు దాకా LC Members నుంచి ఎటువంటి అప్డేట్ లేదండి ఎక్కడ కూడా. ఓకే, సో లింక్స్ మీ దగ్గరికి వస్తున్నాయి, లింక్స్ ఆన్బోర్డింగ్ అయిన వాళ్ళు పంపిస్తారు ఇలా అని రెడ్ రీఫండ్ గారు ఒక క్లారిటీ ఇచ్చారండి ఇన్ని రోజులకు. ఓకేనా, మొదటి దశ అయిపోయింది, ఫస్ట్ బ్యాచ్ అయిపోయింది, సెకండ్ బ్యాచ్ కూడా రన్ అవుతుంది ప్రజెంట్. ఈ సెకండ్ బ్యాచ్ ఏదైతే ఉంటుందో ఈ బ్యాచ్ కూడా లింక్స్ వస్తున్నాయంటే మీ వ్యక్తిగత మీ సరౌండింగ్లో ఉన్న సర్కిల్ సభ్యుల ద్వారానే లింక్స్ వస్తున్నాయని చెప్పారండి క్లియర్గా. ఇది క్లారిటీ కదా. ఓకే, ఇప్పుడు ఇందులో ముఖ్యమైన విషయం ఏమిటంటే మీరు ఎవరైనా ఎవరికైనా ఎవరినైనా ఆహ్వానిస్తున్నప్పుడు ఆ వ్యక్తికి సరైన వివరాలు ఇవ్వడం, అంచనాలు చెప్పడం చాలా అవసరం. ఎందుకంటే విక్టరీ విత్ యాష్లో ప్రతి అకౌంట్కు ఒక బాధ్యత ఉంటుంది. ఓకే అండి, మీ అందరికీ కోడ్ ఆఫ్ కండక్ట్ చదివే అవకాశం ఉంది. మనందరికీ కోడ్ ఆఫ్ కండక్ట్ చదివే అవకాశం ఉందని చెప్పారు. అది ఖచ్చితంగా కోడ్ ఆఫ్ కండక్ట్ ప్రతి ఒక్కరు కూడా చదవండి అండి. ఓకేనా, ప్రతి ఒక్కరు చదవండి మర్చిపోకుండా. అదే మీ బాధ్యత మొదలయ్యే చోటు. అంటే మీరు మంచి నైజం కలిగిన వ్యక్తి అని మీపై ఉన్న బాధ్యతను అర్థం చేసుకున్నారని అర్థం. అంటే మీరు కోడ్ ఆఫ్ కండక్ట్ ఇప్పుడు మనం రిజిస్ట్రేషన్ చేసే టైంలో ఒక బాక్స్ టిక్ మార్క్ వస్తుంది మీకు. ఆ టిక్ మార్క్ క్లిక్ చేస్తేనే జాయిన్ అనే ఒక ఆప్షన్ క్లిక్ అవుతుంది కింద. అదేంటి అని అంటే కోడ్ ఆఫ్ కండక్ట్. మీరు ఆల్రెడీ మన కంపెనీ టర్మ్స్ అండ్ కండిషన్స్ పాలసీస్కి మీరు అగ్రీ చేస్తున్నట్టు. అది మీరు ఇంకెవరైతే చదవలేదో వెబ్సైట్లోకి వెళ్ళి చదవండి క్లియర్గా. నేను గ్రూప్లో కావాలంటే తెలుగులో కూడా మెన్షన్ చేసి పెడతాను, అవన్నీ క్లియర్గా చూడండి. ఇప్పుడు మన సర్కిల్ సర్కిల్ ఆఫ్ పీపుల్ సరిగ్గా నిర్మించడం చాలా ముఖ్యం. ఎందుకంటే మీరు మొదటిసారి తప్పు చేస్తే తరువాతి దశలో మీ వ్యాపారం ప్రయోజనం తగ్గిపోతుంది. ఓకే అండి, ఇది ఎందుకు చెప్పారు అనేది మనము ఎండింగ్లో మాట్లాడుకుందాం. మీరు ఎవరికి తెలియకుండానే లింకులు పంపిస్తే అది మీ సర్కిల్కు ఉపయోగం ఉండదు. ఎందుకంటే మనం పని చేయాలనుకునేది పాఠాలు నేర్చుకునే ఎదగాల ఎదగాలనే ఆత్మవిశ్వాసం ఉన్న వినగల కృషి చేయగల వ్యక్తులతోనే. సి అండి, ఏం చెప్తా ఉన్నారంటే ఇక్కడ ఆయన ఈ పాయింట్లో ఎవరితో పడితే వాళ్ళతో మనం జాయిన్ అవుతాం. ఓకేనా, ఎవరితో ప ఎవరితో పడితే వాళ్ళతో మనం జాయిన్ అవుతాము. బట్ అది ఆలోచించుకొని జాయిన్ అవ్వండి. వాళ్ళు మీకు పర్ఫెక్ట్గా ట్రైనింగ్ ఇవ్వగలరా, పర్ఫెక్ట్గా మీకు నేర్పించగలరా, శిక్షణని ఇవ్వగలరా అనేది చెప్తా ఉన్నారండి. సో చాలామంది ఇక్కడ ఇంకొక క్వశ్చన్ రేజ్ అవుతుంది ఈ పాయింట్ చెప్పినప్పుడు, సార్ మీరు ఎవరో మాకు తెలీదు, మేము మీకు లింక్స్ తీసుకున్నాం, మీతో జాయిన్ అవుతున్నాం, మీ జర్నీ చేస్తున్నాం అని అంటారు. బట్ సి అండి, నా వెంట ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి ప్రతి ఒక్క వ్యక్తికి ఓకేనా, ప్రతి ఒక్క వ్యక్తికి అది సింగిల్ ఫౌండర్ అయినా కావచ్చు, ఒక కొన్ని వేల టీం ఉన్న పర్సన్ అయినా కావచ్చు అండి, ప్రతి ఒక్కరికి నేను హెల్ప్ చేయడానికి నేను రెడీ అండి. వాళ్ళకు నేర్పించడానికి నేను రెడీ. ఒకవేళ వాళ్ళకి తెలిసింది నేను నేర్చుకోవడానికి కూడా రెడీ అండి.
ఓకే అండి. వాళ్ళకి తెలిసింది కూడా నేను నేర్చుకోవడానికి కూడా రెడీ, నాకు తెలిసింది నేర్పించడానికి కూడా నేను రెడీ అండి. ఇక్కడ ఎటువంటి ప్రాబ్లం లేదు. ఈ యొక్క మాట మీకు క్లారిటీ ఇస్తున్నాను. మీరు ఎవరికి తెలియకుండా లింకులు పంపిస్తే, ఓకే, ఇది ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. మీరు ఎవరికి చెప్పకుండా లింక్ ఇస్తే వాళ్ళకు ఎలాంటి అర్థం లేకుండా జాయిన్ అవుతారు. అప్పుడు మీరు వారిని ఎలా మార్గాన్ని మార్గానికి చేరుస్తారన్నట్టు మాట్లాడారండి. ఇది రెండో వైపున కూడా వర్తిస్తుంది. ఎవరినైనా లింక్ కోసం ఎదురు చూస్తుంటే వాళ్లకు ఒక ఎంపిక ఉంటుంది. ఎవరితో కావాలంటే వాళ్ళతో వెళ్ళొచ్చు, ఎవరు బలవంతం చేయలేరు. ఎవరితో కావాలంటే వాళ్ళ వాళ్ళతో వెళ్ళొచ్చు, ఎవరు కూడా బలవంతం చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఎవరితో అయినా కూడా జాయిన్ అవ్వచ్చు అన్నట్టు క్లియర్గా చెప్పారు. మీకు నచ్చిన వ్యక్తిని మీరు ఎంపిక చేసుకోవచ్చు. ఓకే అండి, మీకు నచ్చిన వ్యక్తిని మాత్రం మీరు ఎంపిక చేసుకోవచ్చు అన్నట్టు చెప్పారండి. అతనితో మాట్లాడి మీ ఇద్దరు సరిపోయే అనుభూతి కలిగితే అది రెండు వైపుల గౌరవం మరియు బాధ్యతతో కూడిన సంబంధం అవుతుంది. ఓకే అండి. సో ఎవరైతే అంటే కమ్యూనికేషన్ కరెక్ట్గా ఉండాలన్నట్టు మాట్లాడుతున్నారండి. మంచి గౌరవం, రెస్పెక్ట్ కూడా పెరుగుతుంది అన్నట్టు. మీరు నాకు మెసేజ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నేను రిప్లై ఇస్తున్నాను. ప్రతి ఒక్కరు కాల్ చేసిన పర్సన్స్కి కూడా నేను యాక్టివ్గా మాట్లాడుతున్నాను. అలా అని చెప్పేసి ఇప్పుడు బ్యాక్ టు బ్యాక్ చేయకండి ప్లీజ్. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంది కావాలి అంటే కూడా నేను నేను ఇన్ఫర్మేషన్ ఇస్తాను. వేరే లీడర్స్ అండర్లో జాయిన్ అయిన ప్రతి ఒక్క పర్సన్ కూడా నాకు కాంటాక్ట్ అయ్యారండి. సార్ నాకు ఈ రిఫరల్ లింక్ అనేది వేరే అండర్లో నేను జాయిన్ అయ్యానండి, మీకు ఉన్నది ఉన్నట్టు చెప్తాను, నాకు ఈ క్వశ్చన్స్ ఉన్నాయి, మీరు క్లారిఫై ఇస్తారంటే ఇస్తానండి అని ఆయన దగ్గర అర్ధ గంట మాట్లాడానండి. థర్టీ మినిట్స్ మాట్లాడాను నేను. ఓకేనా, ఎటువంటి ప్రాబ్లం లేదండి. ఇక్కడ అందరం ఒకటే, సమానంగా మనం ముందుకెళ్తాం. ఇప్పుడు మనం చేసే పని ఏమిటంటే టీచర్స్ టు టీచర్స్, అంటే మనం నేర్చుకొని ఇంకొకరికి నేర్పించే వ్యక్తులుగా మారాలి. మనం ఏదైతే నేర్చుకుంటామో ఇంకొకరికి నేర్పించే వ్యక్తులుగా మనం మారాలి. ఓకేనండి, అది నా నుంచి హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందండి. ఇప్పుడు మనం ప్రారంభ దశలో ఉన్నాం. సమర్థులైన నిజాయితీ గల వ్యక్తులను మాత్రమే మన వ్యాపారంలోకి తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నాం. ఇది సంఖ్యల ఆట కాదు. వంద మందిని చేర్చిన ఫలితం ఉండకపోవచ్చు, కానీ ఇద్దరు నిబద్ధత ఉన్న వ్యక్తులను చాలు, వారితో మీరు విజయవంతం అవుతారు. అదే క్వాలిటీ ఓవర్ క్వాంటిటీ అర్థం. అదే క్వాలిటీ ఆర్ క్వాంటిటీ అనే అర్థం అన్నట్టు చెప్పారండి. victory with ash అనేది మన వ్యక్తి వ్యక్తిత్వాన్ని, మన వ్యాపార నైపుణ్యాన్ని పెంచే వేదిక. ఇది మనం సరైన వ్యక్తులతో కలిసి నేర్చుకోవడం ద్వారా సాధ్యమవుతుంది. సరైన వ్యక్తులతో కలిసి నేర్చుకోవడమే సాధ్యమవుతుంది అన్నట్టు చెప్తారు ఉన్నారండి. ఓకేనా? కాబట్టి మీరు ఎవరికైనా ఆహ్వానించే ముందు వాళ్ళు సిద్ధంగా ఉన్నారా, చేయాలనే ఉత్సాహం ఉందా అని పరిశీలించండి.
ఎవరికైనా లింక్ షేర్ చేసే ముందు వాళ్ళు సిద్ధంగా ఉన్నారా, వాళ్ళు వర్క్ చేసే క్యాపబిలిటీ పర్సన్సేనా అనేది అన్ని గమనించండి అన్నట్టు చెప్తా ఉన్నారండి. ఇది ఒక ఇంటర్వ్యూ లాంటిది అన్నట్టు చెప్తా ఉన్నారు ఆయన. వాళ్ళు మీ సర్కిల్లో చేరడానికి అర్హులా కాదా అనేది మీరు నిర్ధాయించ నిర్ణయించండి అన్నట్టు మాట్లాడారండి. ఎందుకంటే విక్టరీ విత్ యాష్లో చేరడం అనేది ఒక హక్కు కాదు, అది ఒక గిఫ్ట్. విక్టరీ విత్ యాష్లో చేరడం అనేది హక్కు కాదు, అదొక గిఫ్ట్ అన్నట్టు చెప్పారండి. మన సీఈఓ ఇచ్చిన విలువైన అవకాశం అది, దానిని గౌరవించాలి. ఎవరైనా సంఖ్యలు పెంచుకోవడం కోసం అనుకుంటే తర్వాత వాళ్ళకి తెలుస్తుంది అది తప్పు అని. సి అండి, ఇక్కడ మళ్ళీ ఒక మెన్షన్ పాయింట్ మెన్షన్ చేశారు ఆయన. సంఖ్య పెంచుకోవాలనుకున్న వ్యక్తులు తప్పు అన్నట్టు మెన్షన్ చేశారండి. ఓకేనా? మీ సంఖ్య ఏదైతే ఉంటుందో అది పెంచుకోవాలనుకుంటే అది తప్పు. ఓకేనా? సో అందరికీ లింక్స్ వెళ్తూ ఉంటాయి, అందరూ లింక్స్ తీసుకోవాలి, అందరూ జాయిన్ జాయిన్ అవ్వాలి అంతే. ఓకేనా? ఇక్కడ ఏంటి అని అంటే కమ్యూనికేషన్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి, మంచి వ్యక్తితో మనము లెర్నింగ్స్ అనేది నేర్చుకోవాలి అన్నట్టు చెప్పారండి ఆయన. మీ విజయాన్ని ఎవరు ఆపలేరు, ఒకరు అయినా ఇద్దరు అయినా వాళ్ళు నిజాయితీగా కృషి చేస్తే చాలు. మనమందరం కలిసి ఎదగడం అంటే ఇదే. ఎందుకంటే మీరు వారి విజయాన్ని కాపాడుతుంటే అదే మీ విజయానికి కారణమవుతుంది. నిజమండి, మన కింద ఉన్న వ్యక్తులు ఎప్పుడైతే సక్సెస్ అవుతారో ఆటోమేటిక్గా పైన ఉన్న వ్యక్తులు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. ఈ కింద పైన అనేది ఎందుకన్నానంటే ఇక్కడ మన వ్యక్తులను ఎవరినైతే సక్సెస్ చేస్తామో ఆటోమేటిక్గా మనం అవుతాము అన్నట్టు చెప్పారండి. నేను మీకు క్లియర్ క్లారిటీగా ఒక ఎగ్జాంపుల్గా చెప్పాను అంతే. ఇక్కడ డౌన్ లైన్స్ అప్లైన్స్ లేరండి, మళ్ళీ మీరు ఇలా చెప్పారు కదా అని అనకండి. ఎవరితో మీరు పని చేయాలో, ఎవరితో కలిసి ఎదగాలో మీరు నిర్ణయించుకోండి అని చెప్పారండి. ఎవరితో మనం పని చేయాలో, ఎవరితో మనం కలిసి ముందుకెళ్ళాలో మీరే నిర్ణయించుకోండి అన్నట్టు చెప్పారండి. క్లియర్ అండి నేను చెప్పిన పాయింట్స్ అన్ని? ఒకటి important thing, code of conduct అనేది మళ్ళీ ఒకసారి చదవండి. రెండవది, మీకు నచ్చిన సర్కిల్లో మీరు జాయిన్ అవ్వండి. మూడవది, ఎవరైతే మంచిగా మీకు అనుకూలంగా నేర్పిస్తారో, నెక్స్ట్ విక్టరీ విత్ యాష్లోకి లెర్నింగ్స్ ఏదైతే మీకు నేర్పిస్తారనే ఒక నమ్మకం మీకు ఉంటుందో వాళ్ళతో మాత్రమే జాయిన్ అవ్వండి. ఓకేనా? అండ్ మూడవది, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా మీరు ఎవరో నాకు తెలీదు, మీరు నా మీతో మేము జాయిన్ అవుతున్నాం కదా అంటే, సి అండి, నా మెంటాలిటీ ఎలా ఉంటుందంటే నన్ను నమ్మిన పర్సన్స్కి నేను ఎప్పుడు చీట్ చేయను. ప్రతి ఒక్క పర్సన్ని నాకు తెలిసినది నేను కన్ హండ్రెడ్ పర్సెంట్ ఇస్తానండి. ఓకేనా? If in case మీకు తెలిస్తే ఇవ్వండి, నేను నేర్చుకుంటాను.
నా ఫిలాసఫీ ఇలా ఉంటుందండి. ఓకేనా? నేను పెద్ద, నేను తోపు ఇలాంటివి ఏమి ఉండదండి. ఓకేనా? సో నా మెంటాలిటీ ఎప్పటికీ అలా ఉండదు. నాకు తెలిసింది మీకు నేర్పిస్తాను, మీకు తెలిసింది నాకు నేర్పించండి ఒకవేళ మీకు తెలిసింది ఉంటే. ఓకేనా? సో ప్రతి ఒక్కరూ అందరం కలిసి జర్నీ చేస్తూ ఉన్నాం, సంతోషంగా, హ్యాపీగా, ఆనందంగా ముందుకెళ్దాం. అట్లీస్ట్ ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఏదైతే ఉంటుందో అందరికీ, రాబోయే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఏదైతే ఉంటుందో అందరికీ, మనమందరికీ మంచి జరగాలి. మంచి అట్లీస్ట్ బేసిక్ ఇన్కమ్ అయినా మనం ఒక ఇరవై వేల రూపాయలైనా ప్రతి నెల తీసుకునే స్టేజ్కి వెళ్ళాలి అని ఆ భగవంతుణ్ణి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓకేనా? సో అందరూ కూడా అదే అనుకుందాం, హండ్రెడ్ పర్సెంట్ అవ్వాలని ముందుకెళ్దాం. సో ఇంకొకటి ఏంటంటే ఎస్టర్డే కూడా ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో ఇంకా ఎవరైతే చూడలేదో, కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి కదా చాలామందికి, ఆ క్వశ్చన్స్కి సంబంధించిన వీడియో అండి. అది చూడని వాళ్ళు చూడండి, ఒక క్లారిటీ ఉంటుంది. ఇక్కడ తమ్మేలు ఇస్తాను. ఓకేనా? సో thank you అండి. సో ఈ వీడియోలో ఇంతే ఉంది. సో నెక్స్ట్ వీడియోలో ఇంకా మంచి ఇన్ఫర్మేషన్తో మనం కలుద్దాం. అంతవరకు వెయిట్ చేయండి. S K official Telugu channel, victory with Ash. Jai Hind.